నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మనకి ఏ పని కావాలన్నా, ఏ పని చేయాలన్నా, మనం బ్రతికున్నా కూడా బ్రతికి ఉన్నట్టు చూపెట్టడానికి లైఫ్ సర్టిఫికెట్ అనేసి అడుగుతారు. ఇదేంటిదో మరి. అదేవిధంగా మన ఏదైనా ఎలక్షన్కు వెళ్ళాలంటే ఓటర్ ఐడి కార్డు అడుగుతారు, రెసిడెన్స్ సర్టిఫికెట్ అడుగుతారు, ఏదైనా లోన్ కావాలన్నా రెసిడెన్స్ సర్టిఫికెట్ అడుగుతారు. అయితే ఇవన్నీ మనకు మనుషులకు రావడానికి చాలా ఆలస్యం అవుతుంది. చాలా సందర్భాల్లో రావు కూడా, కొంతమందికి లేవు కూడా. ఇట్లాంటి సర్టిఫికెట్స్ లేవు కూడా, రెసిడెన్స్ సర్టిఫికెట్స్ లాంటివి కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని సర్టిఫికెట్స్ అసలు ఇప్పటికీ మనుషులమైన మనకే చాలా సందర్భాల్లో సర్టిఫికెట్స్ చాలా మందికి లేవు. మరి సర్టిఫికెట్స్ గురించి మాట్లాడదాం. మాట్లాడబోయే ముందు మీ అందరికీ ఓ విన్నపం, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కామెంట్ ఖచ్చితంగా చేయండి, ఎందుకనంటే మేము ఏం చెప్పాలో ఏం చెప్తున్నామో మీకు అర్థమైందో లేదో మాకు అర్థమవుతుంది. అయితే మరి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మరి బీహార్లో ఒక కుక్కకి సర్టిఫికేట్ తీసుకున్నారు. ఇది ఎక్కడున్నది? వాట్సాప్లో ఉన్నది. వాట్సాప్ ఎక్కడున్నది? వాట్సాప్ ఇక్కడ ఇగో గవర్నమెంట్ ఆఫ్ బీహార్, బీహార్ వాళ్ళు, బీహార్ సర్కార్ వాళ్ళు ఒక కుక్కకు ఏం సర్టిఫికేట్ ఇచ్చిండ్రు? ఏంది? Residence certificate. Residence certificate కుక్కకి కుక్కకి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇచ్చిందంటే అసలు కుక్కతో ఏం చేద్దాం అనుకున్నారు? ఓటు వేయిద్దాం అనుకున్నారా? లేకపోతే ఏదైనా ఇన్సూరెన్స్ చేసిండ్రా? మనమేమో పట్టించుకోం. కనీసం మనకి మన పేరున రెసిడెన్స్ ఉండదు, రెసిడెన్స్ సర్టిఫికెట్ ఉండదు, ఓ టైంలో ఆధార్ కార్డు ఉండదు, కొంతమందికి ఆధార్ కార్డు లేదు, ఓటర్ ఐడి లేదు, చాలా మందిలో ఆన్లైన్కి సంబంధించిన ఏ సర్టిఫికెట్లు కూడా లేవు. ఇట్లాంటి వాళ్ళు కుక్కకు సర్టిఫికెట్ అట. ఇదేంటి పేరు? నివాసము ధృవీకరణ పత్రమట. పేరు కుక్కబాబు, పేరు కుక్కబాబు, తండ్రి పేరు కుట్టుబాబు, తల్లి పేరు కుట్టియాదేవి అట. మంచిగా ఉన్నాయి కదా పేర్లు. సరే, చిరునామా కౌలి చౌక్, వార్డు నంబర్ పదిహేను, మసౌర్హి నగర్ మసౌర్హి నగర్ పరిషత్ అట. గమ్మతున్నదిగా. ఇక మరి కుక్కకు ఇంటి అడ్రస్తో సహా ఇంటి నంబర్తో సహా ఉన్నాయి, మనకేమో లేవు. మరి మనం మనం ఏం చేయాలి? చాలామందికి చాలామందికి అసెట్స్కి సంబంధించిన ఆన్లైన్స్ కూడా ఇంతవరకు ఇంకా కాలే. మరి ఇవి కావాలంటే ముందుగా మనం స్పీడ్గా ఉండాలా అంటే ఇక్కడ మరి ఈ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ రిమూవ్ చేసిండ్రట. కానీ ఇవైతే ఒక మనిషికి, సాధారణ మనిషికి, సగటు సాధారణ మనిషికి ఇవన్నీ ఉండాల్సినవి, ఇవన్నీ ఉండాలి. కొంతమంది మనుషులు బ్రతికుండంగానే డెత్ సర్టిఫికెట్ ఇస్తున్నారు. అట్లున్నది మన ప్రభుత్వ అధికారుల పనితీరు. కొంతమందికి ఏమో వాళ్ళకి అసెట్స్కి సంబంధించిన పూర్తి ప్రూఫ్స్ ఉన్నా కూడా ఆన్లైన్స్ అయితలేవు. బట్మన్పల్లి అనే గ్రామంలో రెండు వేల పదిలో దుర్గం రాజం అనే వ్యక్తి పేరు నుండి దుర్గం శంకర్ అనే వ్యక్తి పేరు మీదన ఇది ట్రాన్స్ఫర్ అయింది భూమి. వాళ్ళ తండ్రి గారు చనిపోయినరు. చనిపోయిన తర్వాత ఆ భూములు ఆ శంకర్ అనే వ్యక్తి పేరున ట్రాన్స్ఫర్ అయింది. కానీ అతను ఎన్నిసార్లు ఆన్లైన్కు ప్రయత్నించినా ఇప్పటికీ కూడా మరి అది ఆన్లైన్ అవ్వలేదట. ఇదేంటి, నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. ఎన్నిసార్లు రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా రెవెన్యూ కార్యాలయంలో చేస్తాం అవుతుంది అంటున్నారు, కానీ ఇంతవరకు నాకు అవ్వలేదు, నా పరిస్థితి ఏంటిది అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. మరి ఆయన బాధలో నిజం ఉంది కదా. ఒక కుక్కకేమో రెసిడెన్స్ సర్టిఫికెట్ అయింది, ఏదో అయింది, ఎక్కడో అయింది వేరే రాష్ట్రంలో. మన రాష్ట్రంలో ఇట్లా కనీసం బ్రతికున్న వాళ్ళకి కూడా అవ్వట్లేదు, సర్టిఫికెట్స్ అవ్వట్లేదు. ఇదేం చోద్యం? తన మాటల్లో విందాం తను ఏమంటున్నారు.
రెండు వేల పది నుండి నేను మా అమ్మ నాన్న చనిపోయిండ్రు. అప్పటి నుండి నేను నాకు ఆన్లైన్ కావాలని మా అమ్మ నాన్న చనిపోయిన వాళ్ళ పాస్బుక్లు నా నా పేరు మీద వచ్చినాయి. కొత్త పాస్బుక్లు రాలేదు నాకు. నేను అప్పటి నుండి నేను తిరుగుతాను, గిరగిర తిరుగుతాను. వాళ్ళకి వీళ్ళకి డబ్బులు పెట్టినా కానీ ఎవరు చేస్తలేరు నాకు. చాలా డబ్బులు తీసుకుంటారు, ఇప్పుడైతే అప్పుడైతే అందరు బీకిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ. నాకు అప్పటి నుండి నాకు అయితే లేవు.
మాకు పనులు చేసి పెడతలేరు.
ఏమన్నా నాకు దయచేసి మీరన్నా మీరేమన్నా చేయండి అంతే. నేను అప్పటి నుంచి గిరగిర తిరుగుతాను. నేను రెండు వేల పది నుండి తిరుగుతాను నేను. ఇగో ఈ అవసరం అయితే ఇగో నా పాస్బుక్లు అన్నీ చూడండి. మా అమ్మ నాన్న చనిపోయి నాకు ఆన్లైన్లో నాకు అయితే లేవు.
ఇట్లున్నది మన తెలంగాణలోని పరిస్థితి. బెల్లంపల్లిలో బెల్లంపల్లిలోని బట్వన్పల్లి అనే గ్రామంలో ఇది జరిగింది. మరి ఇప్ప ఇప్పటికైనా ప్రభుత్వం తేరుకొని ఇలాంటి వాళ్లకు ప్రభుత్వ అధికారులు పనిచేసేలాగా మరి వారిపై ఆదేశాలు జారీ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అవును, వాస్తవమే కదా. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రభుత్వ స్కీములు చాలా మందికి వర్తిస్తున్నాయి, తింటున్నారు. ఎకరానికి అప్పటి ప్రభుత్వం నా పదివేలు వేసినా ఇప్పటి ప్రభుత్వం పన్నెండు వేలు వేసినా అది వాళ్ళకి చెందుతుంది. ఆ లెక్క ప్రకారము తను ఎంత లాస్ అయినట్టు? ఎనిమిది ఎకరాల భూమి ఉంది, ఎనిమిది ఎకరాల భూమికి తను ఎంత లాస్ అయినట్టు అని చెప్పేసి తను బాధపడుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఇలాంటి వాటికి ఇకపైనైనా మరి ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకొని వారికి వారి భూమిని ఆన్లైన్ చేసి వారికి తగు న్యాయం చేయాలని వారు కోరుకుంటా ఉన్నారు. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.